దేవునామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మార్నింగ్ లేవగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? దేవుని యొక్క మాటలను చదువుకున్నారా లేదా? మరి దేవుని యొక్క మాటలను చదువుకుంటే దేవుడు మనతో ఏమైనా మాట్లాడా? సరే, దీని సంగతి అలా ఉంచి ఎంతమంది బ్రేక్ఫాస్ట్ చేశారు? బ్రేక్ఫాస్ట్ చేశారా లేదా? ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు? ఎందుకు ఈ ప్రశ్నలు అడుగుతున్నారు అని అనుకుంటున్నారా? దేవుడు ఇజ్రాయేలీలకు టూ టైమ్స్ ఎ డే, ఉదయకాలమందు బ్రేక్ఫాస్ట్ని, అదేవిధంగా సాయంకాలమందు వారికి డిన్నర్ని ఏర్పాటు చేశారు. వీరు గ్రంబ్లింగ్ ఇజ్రాయలైట్స్గా ఉన్నారు. ఈ గ్రంబ్లింగ్ పీపుల్ అయినప్పటికీ కూడా ఆయన తన యొక్క కృపను చూపిస్తున్నాడు. He is showing his amazing grace unto the fearless grumblers, అనగా ఆడేషియస్ గ్రంబ్లర్స్ అని మనం అనొచ్చు. భయం లేనటువంటి సణిగేటువంటి వారు, భయం లేకుండా సణిగేవారు ఈ ఇజ్రాయేలీలు. వారికి దేవుడు తన యొక్క కృపను చూపిస్తూ ఉన్నాడు. మనం కూడా ఏం చేస్తున్నామంటే దేవుని యొక్క కృపను మన జీవితంలో అనుభవించగలుగుతున్నాం. అందును బట్టి దేవునికి మనందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Many a time we also grumble against God, but He is a gracious God, so He is providing not only the physical things for us, He is providing the spiritual food for us. So let us this morning meditate from the book of Exodus chapter 16. And before we do that, let us pray unto the Lord for His guidance. పరిశుద్ధాత్మని యొక్క సహాయం కోసం మనం ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, మేము చాలా చాలాసార్లు మా జీవితంలో గ్రమ్లర్స్గానే ఉంటున్నప్పటికీ ఇజ్రాయేలీల వలె మీరు మాత్రం మాకు అన్నింటినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు ప్రభువా. మాకు ఆహారమును, వస్త్రములను, గృహములను, వసతులను అన్నింటినీ కూడా మీరే అనుగ్రహిస్తూ ఉన్నారు. మేము కలిగి ఉన్నది ఏది కూడా మీరు లేకుండా మేము కలిగి ఉండలేదు ప్రభువా. సమస్తము మీదే కదా నాయన. దానికోసం మేము మీకు కృతజ్ఞతాపూర్వకమైన జీవితమును జీవించాలి కానీ మరలా మేము వ్యతిరేకులంగానే జీవించుచు మిమ్మల్ని ఆయాసపరుస్తూ ఉన్నాం. How long should I bear this evil, evil congregation అని మోషేతో మీరు అంటున్నటువంటి మాటను ఈ ఉదయకాలం అందు మేము చూడబోతూ ఉన్నాము. ఈ వాక్య భాగమును ధ్యానించబోతున్నాము. Help us that we will rectify our mistakes and come to your feet so that we will be able to be led into your way. And Lord, help us this morning in our meditation. In Jesus' name, Amen. A very good morning to one and all. Israelites were grumblers. వారు దేవునికి వ్యతిరేకంగా సణుగుతున్నారు అని మనం అనుకుంటూ ఉన్నాం కదా. ఇది ఒక గ్రంబ్లింగ్ మ్యూటినీ అని చెప్పచ్చు. గ్రంబ్లింగ్ మ్యూటినీ భారతదేశంలో 1857లో సిపాయి తిరుగుబాటు జరిగింది. సిపాయి మ్యూటినీ అంటారు దీన్ని, సిపాయి మ్యూటినీ. ఈ సిపాయిలందరూ కూడా, సిపాయిస్ అంటే the Indian military personnel, సైనికులు. వారు ఇండియన్ మిలిటరీ వాళ్ళు, ఫారెన్ నేషనల్స్ కాదు. అందుకే వాళ్ళని సిపాయిస్ అని పిలిచేవాళ్ళు, సిపాయిలు అని అంటాం కదా తెలుగులో. ఈ మ్యూటినీ ఎందుకు జరిగింది అని అంటే, బ్రిటిష్ వారు మన దేశంలో నుంచి వెళ్ళిపోవాలి అని సిపాయిలందరూ కూడా తిరుగుబాటు చేశారు. అలాగా ఇక్కడ మోషే వెళ్ళిపోవాలని కాదు, కానీ మేమందరం కూడా ఐగుప్తు నాకు తిరిగి వెళ్ళిపోతాము అని ఒక మ్యూటినీ చేస్తున్నారు ఈ ఇజ్రాయలైట్స్. మోషే దగ్గరకు, అహరోను దగ్గరకు వచ్చి వారు వారికి పెట్టబడినటువంటి ఈ ఫుడ్ టెస్ట్, లేదు అంటే ఫెలోషిప్ టెస్ట్, దీనిలో వారు ఫెయిల్యూర్ అయిపోతూ ఉన్నారు. 7వ వచనంలో యెహోవా 16:7 చదువుతున్నాను. యెహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన వినుచున్నాడు.
కానీ వెంటనే ఏమంటున్నాడు? ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. You will see the glory of the Lord in the morning. ఉదయకాలం అందు దేవుని మహిమను మనం చూడాలి అంటే దేవుని మాటలను చదువుకోవాలి. లేవగానే మనం ఏం ఓపెన్ చేస్తున్నామో? న్యూస్ పేపర్ చదువుతున్నామా? టెలివిజన్ స్విచ్ ఆన్ చేసి ఈ లోక సంబంధమైన వాటిని వీక్షిస్తున్నామా? మొబైల్ ఫోన్ ఓపెన్ చేసి వాట్సాప్ మెసేజెస్, ఇంకా అనేక రకములైన సోషల్ మీడియా ఎంగేజ్మెంట్లో మనం ఉంటున్నామా? లేదు అంటే ఆయన మహిమను మనం చూసే విధంగా ఆయన మాటలను వింటున్నామా? What do we prefer? మన ప్రిఫరెన్సెస్ ఎలా ఉన్నాయి అనేది మనం నేర్చుకుందాం, మనం తెలుసుకుందాం. దీనిని మనం రెక్టిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఉదయమున మీరు యెహోవా మహిమను చూస్తారు అని చెప్పారు. అలాగే దేవుడు ఏం చేశాడంటే వీరి కోసం మాంసమును పంపించుతున్నాడు అని 6వ వచనంలో చెప్తున్నాడు. యెహోవా ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించనని సాయంకాలం మీకు తెలియబడును. సాయంకాలం మీకు తెలియబడును. సాయంకాలం ఏం చేస్తాడు ఆయన అంటే, ఆయన పూరేళ్లను రప్పించబోతున్నాడు. పూరేళ్లను ఈవినింగ్ డిన్నర్కేమో పూరేళ్ళు అనగా క్వైల్. అదేవిధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అలాగే దానిని లంచ్కి వినియోగించుకోవడం కోసం ఆయన వారి కోసం మంచు కణముల వంటి వాటిని కురిపించి అవి ఆవిరైపోయిన తర్వాత అది వారికి కొత్తిమీర గింజలాగా తయారవుతుంది. అది వారు తీసుకొని దానిని వాళ్ళు వినియోగించుకోవచ్చు ఆహారం కోసం. ఆహారం కోసం వాళ్ళు ఏం చేయొచ్చు, దాన్ని కాల్చుకునే వాళ్ళు కాల్చుకొని తినొచ్చు, వండుకునే వాళ్ళు వండుకొని తినొచ్చు. ఈ విధంగా మనకు అన్నీ కూడా ఇప్పుడు యూట్యూబ్లో వంటల ప్రోగ్రామ్స్ని చాలామంది స్త్రీలు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. వెరైటీ, ఇప్పుడంతా కూడా వెరైటీ కావాలి, తినే ఆహారంలో వెరైటీ కావాలి. అలాగే మనకు వాక్యం చెప్పేవారు కూడా వెరైటీగా చెప్పాలి. అంటే there should be something new, కొత్త విషయాలు. కొత్త విషయాలు ఉంటే తప్ప వాక్యం మొహం చూడం. అందుకే మన యూట్యూబ్ టైటిల్స్ అన్నీ కూడా విచిత్రమైన టైటిల్స్ ఉంటే వాటిని వెంటనే క్లిక్ చేసి ఓపెన్ చేస్తాం, ఇది ఏంటి అని చెప్పి. ఎందుకు అంటే విచిత్రంను కోరుకుంటున్నాం మనం, విచిత్రమైన ప్రజలం మనం.
ఇజ్రాయేలీల వలె మనం కూడా వెరైటీని కోరుకుంటున్నాం. మాకు ఐగుప్తు దేశంలో కీరకాయలు, దోసకాయలు, చేపలు, మరి వీళ్ళు నిజంగా తిన్నారో లేదో ముష్టి పడేస్తే తినుంటారు. ఎందుకంటే వారు బానిసలుగా ఉన్నారు కాబట్టి బానిసలకు ఆహారం ఎలా ఉంటుంది అని అంటే ఆ బానిస ఆహారమే ఉంటుంది. అవన్నీ కూడా మేము తిన్నాము. ఆ 11వ అధ్యాయంలో సంఖ్యాకాండంలో చదువుకోవచ్చు. మిశ్రిత జనాంగం అంటే ర్యాబుల్ అన్నాం కదా, ఈ ర్యాబుల్ వీళ్ళకి మాంసాపేక్ష కలిగింది. అప్పుడు వారందరూ కూడా మేము ఆ దేశంలో అది తిన్నాం, ఇది తిన్నాం, ఇది తిన్నాం, అది తిన్నాం, మాకు ఇప్పుడు ఈ సవిచారములు లేని మన్నా ఒకటి మాకు కనిపిస్తుంది. మన్నా అనేది చాలా డెలీషియస్ ఫుడ్. అది 78వ కీర్తనలో మనం చదువుకుంటాము. 78వ కీర్తన 22 నుంచి 32 వరకు చూస్తే ఇది this is the commentary on 16th chapter of Exodus. 78:22 నుంచి చదివితే, 22 నుంచి, వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. అయినను ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించెను, అంతరిక్ష ద్వారములను తెరచెను, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యం వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి. దేవదూతల ఆహారం నరులు భుజించిరి. ఈ దేవదూతల ఆహారం వీరికి అసహ్యం వేస్తుంది అంటున్నారు. అసహ్యం వేస్తుంది. భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. తర్వాత ఆకాశమందు తూర్పు గాలి ఆయన విసురుజేసెను, తన బలం చేత దక్షిణపు గాలి రప్పించెను. ధూళి అంత విస్తారంగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారంగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. వారి దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాల చేశాను. వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. ఆ తర్వాత సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో జరిగిన విషయాలను 31వ వచనం నుంచి చెప్తూ ఉన్నాడు, 30వ వచనం నుంచి చెప్తూ ఉన్నాడు కీర్తనకారుడు. ఇది ఆసాపు కీర్తన. So this is a commentary that is given about the food that the Lord gave to the Israelites. ఇటువంటి ఆహారం వారు చవిసారములు లేని మన్నా అని అంటున్నారు.
యేసుక్రీస్తు ప్రభువు నేను పరలోకం నుంచి దిగివచ్చిన ఆహారమును అని చెప్తూ ఉంటే యూదులైన వారు కూడా సణుగుచూ ఉన్నారు. చూద్దామా? జాన్ చాప్టర్ 6లో వర్స్ 41 నుంచి చూద్దాం. కాబట్టి నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా? ఈయన తల్లిదండ్రులను మనం ఎరుగుదాం కదా. నేను పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నానని ఈయన ఎలాగు చెప్పుచున్నాడు అనిరి. అందుకు యేసు అంటున్నారు, మీలో మీరు సణుగ కొనకుడి. నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు అని వారికి క్లియర్గా చెప్పేశాడు. సో క్రీస్తు ప్రభువునందు విశ్వాసముంచిన వాడే నిత్య జీవం గలవాడు. 47వ వచనం, విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, జీవాహారము నేనే అని ఇక్కడ పితరులకు అరణ్యంలో భోజనం ఇచ్చారు కదా, ఆ విషయాన్ని చెప్తున్నాడు. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. అంటే నేనే పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకైన నా శరీరమే అని వారితో నిశ్చయముగా చెప్పారు యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ సింబాలిజం కనిపిస్తుంది. అంటే when they are rejecting the manna that is given by the Lord, they are rejecting Christ Jesus. So మనకు జీవాహారమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువును మనం రిజెక్ట్ చేస్తే ఏ విధంగా బ్రతుకుతాం? మనం పితరులు ఈ మన్నాను తిని చనిపోయారు, కానీ యేసుక్రీస్తు ప్రభువు అనే ఆయన శరీరం అనే ఆహారమును ఎవరైతే తింటారో వారు నిత్య జీవం గలవారిగా జీవిస్తారు అని చెప్తున్నారు యేసు ప్రభువు. ఈ మాటలు విని 6:66లో చూస్తే, అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనో ఆయనను వెంబడింపలేదు. అలాగా చాలామంది శిష్యులు, అనేకమైన శిష్యులు, అనేకులైన శిష్యులు ఆయనను వెంబడించకుండా వెనక్కి వెళ్ళిపోయారు.
అప్పుడు యేసు ప్రభు మీరు కూడా వెళ్ళిపోవాలనని ఉన్నారా అని 12 మందిని అడిగారు. ఈ ఉదయకాలం అందు మనల్ని కూడా అదే అడుగుతున్నారు, మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా? నేను చెప్పే మాటలు మీకు ఏమాత్రం డైజెస్ట్ కావడం లేదా? మీరు నన్ను నమ్మాలి కదా, నమ్మకపోతే ఎలాగా? వారు నమ్మలేదు అని ఇక్కడ 78వ కీర్తనలో ఆసాపు చెప్తూ ఉన్నాడు కదా. 78వ కీర్తనలో ఏమంటున్నాడు? వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి గనుక ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. దేవుడిచ్చే రక్షణను మనం నమ్మకపోతే మనం ఆయన యందు విశ్వాసం ఉంచలేము. సో విశ్వాసం అనేది మనకు లేకపోతే దేవుని కార్యములను ఎలాగ నమ్మగలుగుతాము? ఆహారం లేదన్న సంగతే వీరు ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడున్న టెస్ట్ ఇది ఒక ఫుడ్ టెస్ట్గా ఉంది. అంటే ఇది ఒక ఫెలోషిప్ టెస్ట్. ఎవరైతే ఆయన శరీరం అనే ఆహారాన్ని భుజిస్తారో వారిలో ఆయన ఉంటాడు, ఆయనలో మనం ఉంటాము అని ప్రభురాత్రి భోజన సంస్కారం నాకు సంబంధించిన వాక్య భాగములను కొరింథీ పత్రికలోనూ అలాగే ఇప్పుడు చదువుకున్నామే యోహాను సువార్త 6వ అధ్యాయంలోనూ చూచినప్పుడు యేసు ప్రభు మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన శరీరాన్ని మనం తింటే మనలో ఆయన ఉంటాడు, మనం ఆయనలో ఉంటాం. ఆయన రక్తం మనలో ప్రవహిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ లోకమును జయించగలుగుతాము, దేవుని ప్రతినిధులంగా జీవించగలుగుతాము. If we reject, మన్నా కాకుండా మరేమి కూడా లేదు మాకు అని చెప్పి వీరు కంప్లైంట్ చేస్తున్నారే 11:6లో, సంఖ్యాకాండం 11:6లో. ఈ విధంగా వారు ఎంతసేపు శరీర సంబంధమైన ఆహారమును గూర్చి మాత్రమే ఆలోచిస్తున్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో యేసు ప్రభువు బియాటిట్యూడ్స్లో ఏం చెప్తున్నారు? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారంగా జీవిస్తున్నామా? లేదు అంటే శరీర సంబంధమైన ఆకలి దప్పులు గలవారంగా జీవిస్తున్నామా? మారా దగ్గరేమో శరీర సంబంధమైన నీరు లేదు అని వారు గొడవ చేశారు. చేదు నీరు ఉంది అని చెప్పారు, దానిని మధురంగా చేశారు దేవుడు. ఇప్పుడు వచ్చేసరికి ఆహారం గురించి వారు సణుగుతూ ఉన్నారు.
మరి నీతి కోసం ఆకలి దప్పులా, లేకపోతే శరీరం కోసం ఆకలి దప్పులా? ఇవి దేవుని ఎందుకు ఇలాగా శోధిస్తూ ఉన్నాం మనం? ఇజ్రాయేలీలు 10 సార్లు దేవుని శోధించారు అని మనం గతంలో ధ్యానం చేశాము. ఎర్ర సముద్రం దగ్గర ఆయనను శోధించారు. మారా కోసం, మారా దగ్గర జలాలు చేదుగా ఉన్నాయి అని వారు శోధించారు. అలాగే సీను అరణ్యంలో ఇప్పుడు మనం చదువుకుంటున్నాం కదా, 16వ అధ్యాయం మొదటి 3 వచనాలలో వాళ్ళు సణుగుతున్నారు. అలాగే 19, 20 వచనాలలో వీరు మోషే ఇచ్చినటువంటి ఆజ్ఞను, లేదు అంటే ఇన్స్ట్రక్షన్స్ని, అనగా మన్నాకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ని వారు బేఖాతరు చేస్తూ ఉన్నారు. అలాగే దీనిని గ్యాదర్ చేసుకొని స్టోర్ చేసుకునే విషయంలో మోషే చేత దేవుడు చెప్పించినప్పుడు దానిని కూడా వారు ఏమాత్రంను కూడా ఖాతరు చేయడం లేదు, 27 నుంచి 30 వచనాలలో. అలాగే నెక్స్ట్ 14th చాప్టర్లో, సారీ 17th చాప్టర్లోనికి వచ్చేసరికి రెఫీదీం దగ్గరకు వెళ్తారు. అక్కడ నీటి కోసం వారు మరలా సణుగుచున్నట్టుగా చదువుకుంటాము. అలాగే ఏడవదిగా సీనాయి పర్వతం దగ్గర మోషే తడవు చేయడాన్ని చూచినప్పుడు వారొక గోల్డెన్ క్యాఫ్ని తయారు చేసుకొని దానిని పూజించటం మొదలుపెట్టారు. అక్కడ దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించారు. ఇంకా సంఖ్యాకాండం 11వ అధ్యాయంలో మనం 2 ఇన్స్టెన్సెస్ని చూస్తాం. తబేరా దగ్గర వారు ఆయాసపడుతూ దేవునికి వ్యతిరేకంగా సణుగుతూ ఉన్నారు. అలాగే కిబ్రోత్ హతావా దగ్గర మాంసాపేక్ష కలిగిన వారుగా వారు దేవునికి వ్యతిరేకంగా సణుగుతూ ఉన్నారు. ఫైనల్గా 14వ అధ్యాయం మొదటి 3 వచనాలలో కాదేశు అని పారాను అరణ్యంలో ఉన్నప్పుడు బ్యాడ్ రిపోర్ట్స్ తీసుకొని వచ్చిన ఇజ్రాయేలీయుల గోత్రముల వారు, గోత్ర ప్రధానులు లేదంటే గోత్రంలో నుంచి ఎవరైతే ఆ కనాను దేశాన్ని చూసి రావడానికి వెళ్ళారో వారు చెప్పినటువంటి ఆ రిపోర్ట్స్ని బట్టి అందరూ కూడా ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు దేవుడు అంటున్నాడు, how long shall I bear this evil congregation? ఈ చెడ్డ సమాజమైన ఇజ్రాయేలు సమాజమును నేను ఇంకా ఎంతకాలం మరి భరించాల్సి ఉంటుంది అని దేవుడు 14:27లో అంటూ ఉన్నారు. So we see the rebellion in the wilderness.
నెంబర్ 2, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ రెబెలియన్స్లో మనం చూసేటువంటిది 13 నుంచి 21 వరకు ఫోర్త్ రెబెలియన్ చూస్తున్నాం. థర్డ్ రెబెలియన్ ఏమో ఫస్ట్ 3 వర్సెస్లో 16వ అధ్యాయంలో చూసాము. అలాగే 17వ అధ్యాయంలో, సారీ 16వ అధ్యాయం 13 నుంచి 21 వరకు చూసినట్టయితే వారు దేవుని యొక్క కృప అనుభవిస్తూ ఆకాశం నుంచి మన్నా కురిసినప్పుడు వారు దాని విషయంలో సరైనటువంటి రీతిలో ప్రతిస్పందించడం లేదు. They were hoarding the food. కాబట్టి దానిని వారు దాచుకుంటున్నారు. 20వ వచనం చదివితే, అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయం వరకు దానిలో కొంచెం మిగుల్చుకొనగా. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ప్రతి విషయం దేవుడు చెప్పేదానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకు దాచుకోవద్దు అని అన్నాడు అని ఆలోచించే ప్రసక్తే లేదా? దేవుడు ఎందుకు ఇలా చెప్తున్నాడు అని ఆలోచించగలిగే హృదయం మనకు లేదా? ఎందుకు చెప్తున్నాడు అసలు? ఇది ఏదైనా మనం ఒక విషయాన్ని ఇది చెయ్యొద్దు అంటే అదే చెయ్యాలని ఎందుకు అనుకుంటాం? మీరు దాచుకోవద్దు అంటే దాచుకుంటున్నారు. ఒక్కొక్కరు ఓమేరుతో కొలిచి తీసుకోవాలి అని చెప్పాడు. ఓమేరు చొప్పున దానిని కూర్చుకోండి అని చెప్తే వీరేమో ఉదయం కోసం దాచిపెట్టుకుంటున్నారు. ఫ్రెష్గా దేవుడు మరలా ఇస్తాను అని చెప్తూ ఉంటే రాత్రి కంపు కొట్టిన దానిని దాచుకోవడం ఎందుకు? కంపు కొట్టించుకోవడానికి తప్ప. చద్దన్నం తిన్నట్టుగా చద్ది మన్నాను తిందామని అనుకుంటున్నారా? అందుకే మనం కూడా ఈ చద్ది మన్నా వంటి దేవుని యొక్క కృపలను మనం మరి మన జీవితంలో స్టేల్ ఫుడ్ లాగా అనుభవిస్తున్నాం. ఫ్రెష్గా ఆయన యొక్క కృపలను అనుభవించటం లేదు. ఎందుకంటే ఇజ్రాయేలీల వలె హోర్డింగ్ చేసుకుంటూ ఉన్నాం. ప్రసంగి అంటున్నాడు 5వ అధ్యాయం 13వ వచనంలో, సూర్యుని క్రింద మనస్సు నాకు ఆయాసకరమైనది ఒకటి జరగటం నేను చూశాను అని అంటున్నాడు. చూద్దామా? 5:13లో సూర్యుని క్రింద 5:13 సూర్యుని క్రింద మనస్సు నాకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనం తెప్పించుకొనును. ఏమవుతుంది? ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనం తెప్పించుకుంటున్నాడు. సూర్యుని క్రింద మనస్సు నాకు ఆయాసకరమైంది ఇదే. అంటే దేవుడు మనకిచ్చిన తలాంతులను మనం దాచిపెట్టకూడదు. అందుకే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఒక ప్యారబుల్ని యేసు ప్రభు చెప్పాడు. పరలోక రాజ్యం ఎలాంటిది అనేది ఇక్కడ ఒక ప్యారబుల్ 25వ అధ్యాయంలో 14వ వచనం, పరలోక రాజ్యం ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లు ఉంటుంది. ఒకడికి 5 తలాంతులు ఇచ్చాడు, ఒకడికి 2 తలాంతులు ఇచ్చారు, అలాగే ఒకడికి ఒకటి ఇచ్చారు. ఎవరి సామర్థ్యం చొప్పున వానికి ఇచ్చి దేశాంతరానికి వెళ్ళిపోయారు. ఒక మనుష్యుడు అంటే దేవుడు. అయితే వీళ్ళు ఏం చేశారు? 5 తీసుకున్నవాడేమో 10 చేశాడు, 2 తీసుకున్నవాడు డబుల్ చేసి 4 చేశాడు. అలాగ చేసిన తర్వాత 24వ వచనంలో ఒక్క తలాంతు తీసుకున్నవాడు అంటున్నాడు, నీవు విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడవును అయిన కఠినుడవని నేను ఎరుగుదును కనుక భయపడి నీ తలాంతును భూమిలో దాచిపెట్టాను. అంటే he was hiding the talent given by God. ఇక్కడ ఇశ్రాయేలీలు మన్నాను దాచిపెట్టడం అంటే it is equal to hiding the talents. కాబట్టి దేవుడిచ్చిన తలాంతులను మనం దాచిపెట్టకూడదు. అందుకే వీడిని గురించి ఏమంటున్నారంటే, సోమరివైన చెడ్డదాసుడా. 26వ వచనం చదువుదాం. సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడను అని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల వద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా ఆ సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి వాడి తలాంతును తీసేసుకొని 10 తలాంతులు గలవానికి ఇచ్చేశాడు. ఇంకా తర్వాత ఏం చేశాడంటే, ఈ పనికి మాలిన దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండును అని చెప్పాడు. So hoarding the Lord's talents is a sin. It is like a robbery from God's kingdom. దేవుని యొక్క రాజ్యంలో మనం రాబర్స్గా మిగిలిపోతాం, రాబర్స్గా, దోచుకునేటువంటి వారంగా. అందుకే మనం కూర్చుకోమన్న చోట కూర్చుకోకుండా కూర్చుకోవద్దన్న చోట కూర్చుకునేటువంటి మనస్తత్వం మనది. యేసు ప్రభు ఏం చెప్తున్నారు? పరలోకమందు మీ ధనం కూర్చుకొనుడి, భూమి మీద కూర్చుకోవద్దు, అక్కడ చిమ్మెట కొట్టివేయదు అని చెప్తూ ఉన్నారు కదా. అది చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే ఈ పనికి మాలిన వాటిని, ఇహలోక సంబంధమైన వాటిని దాచిపెట్టుకొని హోల్డ్ చేసుకుంటున్నాం. మన టాలెంట్స్ని హోల్డ్ చేస్తున్నాం, దేవుని కోసం వినియోగించటం లేదు. This is a rebellion against God. ఇది దేవునికి వ్యతిరేకంగా జీవించడమే.
ఇంకా ఈ పూరేళ్లను గురించి, తర్వాత సబ్బాతును గురించినటువంటివి ఈ విషయాలు ఇక్కడ 21 వచనం నుంచి 22వ వచనం నుంచి మిగిలినటువంటి భాగాన్ని రేపటి దినమందు ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా రక్షక, ఇజ్రాయలైట్స్ యొక్క రిబాలియన్స్ అన్నింటినీ కూడా, మ్యూటినీని మేము ఇక్కడ చదువుకుంటున్నాం. అనేకమైన సార్లు మేము కూడా ఒక మ్యూటినీని మీకు వ్యతిరేకంగా లీడ్ చేసే వారంగా ఉంటూ ఉన్నాం. ప్రభువా, మమ్మలను క్షమించండి. ఇంకా మాకు ఇవ్వబడిన టాలెంట్స్ని మేము నాయన ఈ సోమరి అయిన చెడ్డదాసుని వలె దాచిపెట్టి భూమిలో మేము మీకు వ్యతిరేకంగా మాట్లాడేటువంటి వారంగా, మీరు మమ్మల్ని పంటను కూర్చుకునేటువంటి కఠినుడవు అని చెప్పి మేము నాయన ఈ సోమరి చెడ్డదాసుల్లాగా మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని గురించి ఆలోచన చేస్తున్నాం. తండ్రి, నీవు ప్రేమామయుడవు కాబట్టి వారికి అమేజింగ్ గ్రేస్ని చూపిస్తున్నారు. అడీషియస్ గ్రమ్లర్స్గా ఉన్నప్పటికీ, ఫియర్లెస్ గ్రమ్లర్స్గా ఉన్నప్పటికీ కూడా మీ అత్యంత ప్రేమామయమైన హృదయమును బట్టి వారి ఎడల కృప చూపిస్తున్నారు, మా ఎడల కూడా కృప చూపిస్తున్నారు. We are always, always against you, Lord. We speak and we do things against you. అయినప్పటికీ కూడా మీరు మా పట్ల కృప చూపిస్తున్నందుకు వందనములు చెల్లిస్తూ, మా టాలెంట్స్ని మేము మీ కొరకు వినియోగించడానికి, మా ధనమును పరలోకమందు కూర్చుకునే వారంగా ఉండునట్లు మా ప్రియులకు మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మనం భూలోకంలో దాచిపెట్టుకుంటే చిమ్మెట కొట్టేస్తుంది. కాబట్టి మనం చేయవలసింది పరలోకంలో మన యొక్క ధనాన్ని కూర్చుకోవాలి అని యేసు ప్రభు చెప్పిన మాటను అంగీకరించి ఆ విధంగా మన ధనాన్ని పరలోకంలో కూర్చుకుందాం. ఇజ్రాయేలీలాగా మన యొక్క ఆహారము కంపు కొట్టే విధంగా చేసుకోకుండా జ్ఞానం కలిగిన వారంగా జీవించుటకు మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.